సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
ఒక్కసారి ఇప్పుడు మన దగ్గర గేదెలు ఎన్ని దిగాయి, ఎట్లా ఉన్నాయి సార్ రేట్ల విషయానికి వస్తే?
పదకొండు గేదెలు దిగినాయండి.
పదకొండు గేదెలు అన్నీ కూడా అన్ని ఎక్కడి నుంచి దిగాయి సార్?
ప అన్ని హిసార్ జిల్లా నుంచి.
అన్నీ కూడా ఇసార్, haryana ఇసార్ నుంచి దిగాయి.
హిసార్ జిల్లా.
ఓకే సార్, ఎనీ టైం కూడా మనకి వారానికి ఎన్ని లోడ్లు దిగుతాయి సార్ ఇక్కడ?
వారం వారం ఒక లోడు మా దగ్గర దిగుతుందండి.
మీ దగ్గర దిగుతుంది.
అది
ఓకే, వారానికి ఒక లోడ్ అయితే మన దగ్గర పక్కా దిగుతుంది.
దిగుతుందండి
ఓకే సార్, milk గ్యారంటీ అయితే రైతులకు ఇస్తున్నారు కదా సార్?
పక్కా అండి. ఇక్కడ పిండి చూసుకున్నా సరే, లేదు మేము అక్కడైనా గ్యారెంటీ ఇస్తాం.
గ్యారంటీ.
పాలు అవ్వకపోతే మళ్ళీ రిటర్న్ తీసుకుని కూడా ఇస్తాం. అసలు ఆ పరిస్థితి కూడా రాదు.
ఓకే, మీరు చెప్పిన పాలు అయితే గ్యారంటీ అక్కడ రైతుల దగ్గర అయితే ఇస్తున్నాయి. ఓకే
ఇస్తున్నాం. పాలకైతే హండ్రెడ్ పర్సెంట్ గ్యారెంటీ అండి. గత ముప్పై మూడు సంవత్సరాలు నేను చేస్తున్నాం ఇక్కడ బిజినెస్.
ఓకే సార్.
అది డిఫరెన్స్ ఏమి
సార్ దా దానా విషయానికి వస్తే రైతులు వెళ్ళగానే మనం ఎలాంటి దానా వాడాలి సార్ చెప్తారా సార్?
మనం వాడేది చెప్తామండి. ఇక్కడికి వచ్చినా చెప్తాం, అదే దానం వాడుకుంటే సరిపోదు.
సేమ్ దానా దానా కంటిన్యూ చేస్తే పాలు అయితే తగ్గకుండా ఇస్తాయి.
ఇస్తాయండి.
ఓకే
పొలగా మురగయ్య.
ఓకే సార్, దానా విషయానికి వస్తే ఎలాంటి దానా వాడతారు సార్ మీరు ఇక్కడ? ఎన్ని రోజుల వరకు ఉంటాయి సార్ అసలు?
మేము కంది కంది చున్ని, గోధుమ పొట్టు అంతే, పత్తి చెక్క
కందిచుండి. ఓకే ఓకే, మనకి ఎన్ని రోజులు సార్ ఈ లోటు దిగిందంటే మనకి సాయంత్రం వరకు అయిపోతాయి సార్? ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ అయిపోతాయి.
అయిపోతాయి, ఆల్మోస్ట్ అయిపోతాయి.
ఓకే, చూసుకోవచ్చు మీరు. ఇక్కడైతే లోడ్ దిగింది, ఇప్పుడు అయితే రావచ్చు మీరు.
చూసుకో. ఇది సెకండ్ లాక్టేషన్ అండి.
Second lactation buffalo.
ఇది
Okay, milk capacity sir average fourteen litre.
fourteen litres ఉంటాయి
Okay, quality చూసుకోవచ్చు. దీని అడ్డర్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. మీరు చూసుకున్నట్లయితే కొత్తగా dairyfarm స్టార్ట్ చేసే వాళ్ళు కూడా ఇక్కడికైతే రావచ్చు అండి. ఎందుకంటే పది రోజులు milk గ్యారంటీ ఇస్తారు ఇక్కడ, ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని చెప్పి మనకి శివయ్య గారు అయితే చెప్ చెప్తున్నారు. దీని అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు మీరు. నాలుగు రూములు చూసుకోవచ్చు, దారాలు చూసుకోండి, పాలు దారాలు ఎట్లా వస్తున్నాయి ఏంటి అని చూసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చు అని కూడా చెప్తున్నారు. సార్ రేట్ల విషయం డైరెక్ట్ మాట్లాడుకోవచ్చా మీరు?
సార్. డైరెక్ట్ మాట కాల్ చేసిన
డైరెక్ట్ మాట్లాడుకో. గేదెల యొక్క రేట్ల విషయం అయితే డైరెక్ట్ సార్తో మాట్లాడుతూ మీకు నచ్చిన గేదెని అయితే మీరు చూసుకున్న తర్వాత డైరెక్ట్ అయితే రేట్లు అయితే మాట్లాడుకోవచ్చు. ఫిక్స్ ఏమి ఉండవండి రేట్లు ఎక్కడ కూడా, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది ఎక్కడైనా కూడా. సార్ ఇదేనా సార్ దూడ? దాన్ని దూడ.
ఇదేనా
ఓకే, అన్నిటికీ దూడ, ఒకదానికి దూడ తప్పితే మిగతా అన్నిటికి కూడా దూడలు అయితే ఉన్నాయండి.
ఓ నికాలు
క్వాలిటీ చూసుకోవచ్చు, హెవీ సైజు అన్నీ కూడా హై మిల్కర్స్ అండి. టోటల్గా సైజు చూసుకోండి,
పొలగానే ఓబి.
ఇక్కడ అన్ని కూడా చూసుకోవచ్చు మనం. క్వాలిటీ చూసుకోండి, అన్ని కూడా హై హై మిల్కర్స్ ఉన్నాయండి. సైజు కూడా హెవీ సైజు బఫెలోస్. క్వాలిటీ చూసుకోండి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ వచ్చి మాట్లాడుకొని కొనుగోలు చేయొచ్చు. సార్ దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా సార్?
ఇది రెండో ఈత పడ్డండి.
రెండో అయితే పడ్డా. Okay sir, milk capacity sir average పన్నెండు లీటర్లు ఉన్నాయి.
పన్నెండు లీటర్లు ఉన్నాయండి ఇప్పుడు దీని దగ్గర.
ఓకే, అన్ని కూడా మనకైతే యావరేజ్ అయితే పన్నెండు లీటర్లు ఉన్నాయి.
పన్నెండు లీటర్లు అయితే మినిమం ఉన్నాయి.
పన్నెండు లీటర్లు అయితే పిండి చూపిస్తారు వీళ్ళు. మనకి పద్నాలుగు లీటర్లు పన్నెండు లీటర్లు గ్యారంటీ కూడా ఇస్తున్నారు.
దీనికి మేము పన్నెండు లీటర్లు గ్యారంటీ.
కొన్నిటికి పద్నాలుగు లీటర్లు, కొన్నిటికి పన్నెండు లీటర్లు అట్లా గ్యారంటీ కూడా ఇస్తున్నారండి. పది రోజులు మీ ఇంటి దగ్గరికి వెళ్ళాక కూడా milk తగ్గితే కూడా ఇక్కడైతే వీళ్ళైతే తీసుకుంటామని కూడా చెప్తున్నారు.
ఇది మళ్ళీ ఈతకే మంచి రెడీ అవుతుంది సార్ థర్డ్ లాక్టేషన్కి.
మాట్లాడుకోండి, రెడీ అవుతుంది. ఓకే ఓకే, ఇంకొక ఈతకు కూడా మంచిగా milk హై milk అనేది పెరుగుతుందని కూడా వీళ్ళైతే చెప్పడం జరుగుతుందండి. మొత్తం కూడా haryana బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే లోడ్ దిగిందండి. ఈ రోజే మార్నింగ్ దిగింది. చూసుకోవచ్చు, క్వాలిటీ చూసుకోండి. మీకు అవగాహన రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. రేట్ల విషయం అయితే డైరెక్ట్ మాట్లాడుకోండి. మీకు ఏ గేదె నచ్చితే ఆ గేదె డీటెయిల్స్ అయితే ఇక్కడ చెప్తామని కూడా మనకి చెప్పడం జరిగిందండి.
ఇంకొక buffalo తీస్తున్నారు, చూద్దాం. సార్ దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా సార్?
ఇది కూడా second lactation అండి Buffalo.
Second lactation buffalo. Sir milk capacity sir average
Milk fourteen ఉన్నాయండి దీని దగ్గర, థర్టీన్ ఫోర్టీన్ ఉన్నాయి.
fourteen ఉన్నాయి. ఓకే, థర్టీన్ ఫోర్టీన్ దాకా పిండి వచ్చింది కూడా చెప్తున్నారు. చూసుకోండి, గ్యారంటీ ఇస్తాం, పన్నెండు లీటర్లు అయితే గ్యారంటీ ఇస్తామని కూడా మనకి చెప్పడం జరుగుతుందండి.
ట్వెల్వ్ లీటర్స్ మనం గ్యారంటీ ఇస్తాం.
క్వాలిటీ చూసుకోండి, అన్నీ కూడా హై మిల్కర్స్ ఉన్నాయి, సైజ్ కూడా హెవీ సైజ్ ఉన్నాయి. ఈ రోజు అయితే లోడ్ దిగిందండి. haryana బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే లోడ్ దిగాయి. చింతలకుంట మార్కెట్లో ఉన్నాం ప్రజెంట్ అయితే శివయ్య గారి డైరీలో ఉన్నాము. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చండి. అన్నీ కూడా సైజ్ అయితే చాలా బాగున్నాయి. ఎక్కువ హై హై మిల్కర్స్ అన్నీ కూడా హెవీ సైజ్ బఫెలోస్ ఉన్నాయి టోటల్ కూడా. క్వాలిటీ చూసుకోండి.
ఇదైతే ఒక ఆరు ఆరు లీటర్లు వేస్తుంది.
అన్నిటికీ ఒకదానికి తప్పితే మిగతా అన్నిటికి కూడా అయితే దూడలు అయితే ఉన్నాయి ఇక్కడ. అన్నీ చూసుకోవచ్చు. క్వాలిటీ దూడలు కూడా హెల్తీగా ఉన్నాయి.
దీనికి కూడా ఒకదానికి ఆడదు.
ఆడ దూడ ఉంది. ఓకే
ఎనిమిదో నెంబర్ ఈ గేదె
బూరి దండ ఈ పడ్డదేందో
మగదే.
ఇది.
ఓకే.